Singareni ల కాంట్రాక్ట్ కార్మికులుగా రెండు వేల రెండు నుంచి పనిచేస్తున్నాము. పన్నెండు వందల జీతం నుంచి పనిచేస్తున్నాము. ఎస్సీ మాదిగోళ్ళము. ఈ Singareni ల కాంట్రాక్ట్ కార్మికులం అంటే మున్సిపాలిటీలా ఏం పని చేస్తారో అంటే రోడ్డు ఊడవడం, కాలువలు తీయడము, ఆ చెత్త ఎత్తిపోయడము, లాట్రిన్లు జామ్ తీయడము, ఇవన్నీ చేస్తున్నాము. అంటే ఒక నెలకు పద్నాలుగు వందల జీతం నుంచి రెండు వేల రెండు నుంచి ఈ రోజు Singareni ల కాంట్రాక్ట్ కార్మికులుగా చేస్తున్నాం మేము. కానీ ఈ రోజు ఇప్పటికీ పదివేలు తొమ్మిది వేలు ఇస్తున్నారు. Singareni లాభాలల్లో ఉన్నది. Singareni బొగ్గు బావులు లాభాలల్లో, లాభాల వాటలు, ఆ లాభాలల్లా Singareni ఎంప్లాయీస్ కి లాభాల వాటలు ఇస్తారు. లాభాలు ఉన్నాయి వాళ్ళకు లక్ష లక్ష పదివేలు జీతం ఉన్నది. మేము అదే Singareni కాంట్రాక్ట్ కార్మికులుగా మమ్మల్ని పెట్టిర్రు. ఈ రోజు మాకు రోజు ఐదు వందల కూలీ కట్టిస్తున్నారు. ఈ Singareni ల కాంట్రాక్టులు అనేది పెట్టి కాంట్రాక్టులు బాగుపడతారు తప్ప Singareni లాభాలు పొందుతుంది మాతోని. మేము Singareni మాకు మాత్రం జీతాలు తొమ్మిది వేలు పదివేలు ఇస్తారు. మా తొమ్మిది వేలు పదివేలు మాకు సరిపోవట్లేదు. మా పిల్లలకు, మాకు, మా భార్యకు ఇప్పుడు మాకు హాస్పిటల్ ఖర్చులు లేవు, మాకు తిండికి సరిపోతలేవు, మాకు ఈ చదువులకు శాస్త్రాలకు దేనికి సరిపోతలేవు. అందుకే మేము ఈరోజు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి పాలన జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ చేస్తారనే ఆశతోని మేము మాకు ఇరవై ఐదు వేల జీతం పెంచాలి, పర్మనెంట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడకు రావడం జరిగింది. మా మెమోండాలు, మా కాగితాలు, మా ఫోటోలు మేము ఇవ్వడం జరిగింది. అదే దృష్టిలో పెట్టుకొని Singareni కాంట్రాక్టర్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, ఒక ఇరవై ఐదు వేల జీతం అన్న మినిమంగా ఇవ్వాలని. ఉప్పు పప్పు నూనె అన్నిటికీ రేట్లు పెరిగినాయి. మేము Singareni లో కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు, శ్రీరాంపూర్, గోరికని, బెల్లంపల్లిలా అన్ని డివిజన్లలో కలిసి మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ముప్పై వేల మంది ఉన్నాం. ముప్పై వేల మంది ని ఊడిగం చేయిస్తుంది Singareni కంపెనీ. లాభాల వాటా Singareni ఎంప్లాయీస్ కి మాస్టర్ పడితే ఒక రోజుకు ముప్పై ఐదు వందలు ఇస్తారు. మేము మాస్టర్ పడితే నాలుగు వందల డెబ్బై రూపాయలు కట్టిస్తారు. అందుకే మాకు కూడా మమ్మల్ని మాకు మేము మాకు దయచేసి మాకు ఈ ఇరవై ఐదు వేల మందికి మాకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చినాము. ఇదే KCR ప్రభుత్వము మిమ్మల్ని Singareni ల కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, ఆయన గెలవక ముందు Singareni ల కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకు తలకాయల మీద లేక మోకాళ్ళు ఉన్నదా, మిమ్మల్ని నేను అయితే పర్మనెంట్ చేస్తా అన్నాడు. ఈ రోజు వరకు మాకు ఇది వరకు మాకు పైసా పని చేయలే, మీరు Singareni కాంట్రాక్ట్ కార్మికులు లేరని అడిగినారు. అందుకే మేము ఈ రోజు ఇక్కడికి వచ్చినాం కాబట్టి రేవంత్ రెడ్డి సారు ముఖ్యమంత్రి కాబట్టి మాకు సహకరించి మాకు జీతాలు పెంచుతారు అనేది మేము అనుకుంటున్నాం.
ఇప్పటివరకు మీరు ఎప్పుడు కూడా మీ పై అధికారులని మీకు జీతాలు పెంచండి అని కానీ మిమ్మల్ని పర్మనెంట్ చేయమని కానీ ఎప్పుడు అర్జీ పెట్టుకున్నారు మీరు అక్కడ మీ పై అధికారులు?
చాలా సార్లు పెట్టుకున్నాం.
వాళ్ళ వాళ్ళ స్పందన ఏంటి?
లాఠీ చార్జ్ కూడా జరిగింది మా మీద.
మా మీద ఇరవై సంవత్సరాలు, మేము ఇరవై ఒక్క సంవత్సరం ఇప్పటికి మేము చేయబట్టి మా మీద కొత్తగూడెం హెడ్ ఆఫీస్ అది Singareni కి, ఆ కొత్తగూడెం పోయినా లాట్ ఛార్జీలు చేసిర్రు పోలీసు వాళ్ళు. జిఎం ఆఫీసుల ముందు, ఏ డివిజన్ల ముందు, ఆ డివిజన్ల ముందు పోరాటాలు చేసుకుంటూ వచ్చినాం. పద్నాలుగు వందల జీతం ఉంటే ఈ రోజు తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తారు. మా భార్య పిల్లలు మేము ఎట్లా బతకాలి, మాకు ఆ భార్య పిల్లలకు హాస్పిటల్ ఖర్చు ఎట్లా కావాలి, వాళ్ళ చదువులకు ఎట్లా కావాలి, ఉప్పు పప్పుకు నూనె అన్నిటి రేట్లు పెరిగినాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కనీసానికి ఒక ఇరవై ఐదు వేల జీతం ఇవ్వాలనేది మా ఉద్దేశం. రేవంత్ రెడ్డి మాకు ఇవ్వాలనేది మా ఉద్దేశం.
ఇస్తాడు అని నమ్మి
వచ్చినాం మేము
ఇప్పుడు ఎంతమంది వచ్చారు? మీరు మీ సైడ్ నుంచి మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చారు కాబట్టి, Singareni ఎంప్లాయీస్ వచ్చారు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మూడు వందల మంది ఉన్నారా?
మేము ఒక మూడు వందల మంది వచ్చినాం.
మూడు వందల మంది వచ్చినాం. భూపాలపల్లి డివిజన్ నుంచి, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నుంచి మూడు వందల మంది ఇక్కడికి వచ్చినాము. మేము మొత్తం మా మెమోరాండం ఇచ్చేసినాం.
ఇప్పుడు లోపల మీరు ఏ అధికారులను కలిసారు? వాళ్ళు ఏమన్నారు మీతో?
మాకు అధికారులు కలిసిర్రు, సరే మీ మీది ఏం ప్రాబ్లమో ఇవ్వండి, మేము చూస్తాము, మేము పైకి తీసుకుపోయి మేము మెసేజ్ చేస్తాం సెల్లులకు అని చెప్పారు.
అంటే మీరు వివరించరా లేకపోతే రాతపూర్వకంగా మాత్రం అప్లికేషన్?
రాతపూర్వకంగానే ఇచ్చినాము, వివరించినాము కూడా.
ఎవరు లోపల మినిస్టర్ ఎవరన్నా?
ఆ మినిస్టర్ ఎవరు లేరు, వాళ్ళే మామూలుగా వాళ్ళు అధికారులు ఉన్నారు.
ఏ స్థాయి వాళ్ళకు? కలెక్టర్?
ఆ స్థాయి అది ఇది మాకు ఏం తెలియదు కానీ తీసుకున్నారు వాళ్ళు, ఏ స్థాయి అనేది తెలియదు, స్టాఫ్ ఉన్నారు
ఇప్పుడు ఎన్ని రోజులలో దీంట్లో పరిష్కారం కానీ లేకపోతే దీనికి ముందు
అనేది మాకు ఏం హామీలే చెప్పలే. మీ సెల్లు మెసేజ్ వస్తుంది అప్పుడు మీరు అనేది చెప్పిండ్రు అంతే.
ఇప్పుడు ఎవరికైనా బదిలీ చేస్తున్నాం ఈ యొక్క సమస్యని చెప్పేసి కూడా చెప్పలేదు.
ఎవరికి కూడా ఏం హామీ చెప్పలే మాకు.
మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారు? మీ సమస్య తీరుతుందని మీరు అనుకుంటున్నారా లేకపోతే అసలు ఏమనుకుంటున్నారు?
మేము సమస్య తీరుతారా అనే దాని మీదనే వచ్చినాం మేము నమ్మకం మీద. కానీ తీరుతారా తీర్పరా అనేది తర్వాత వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
రేవంత్ రెడ్డి సారు మాకు న్యాయం చేస్తాడు అని ఆయనని గెలిపియాలనే ఉద్దేశంతో మేము గెలిపించినాము.
చేస్తారనే ఉద్దేశంతో వచ్చినాం
ఆయన ఆయనను ఓడియాలి, ఆయనను గెలిపియాలి. పదేళ్ల పరిపాలన మాకు ఏం చేయలే, మాకు అన్యాయం చేసిండు. రేవంత్ రెడ్డి సార్ అత్తనే మాకు న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంతో మేము అందరం అనుకున్నాము. ఆయనని గెలిపించినాము, మాకు న్యాయం చేస్తాడని మేము నమ్ముతున్నాం.
అట్లా
KCR గెలిచినప్పుడు, KCR ఫస్ట్ గెలిచినప్పుడు మాకు Singareni కాంటా Singareni ల జయశంకర్ జిల్లాకు వచ్చినప్పుడు నేను గెలుచుడుతోటే మీకు కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని ఆశతోటి మేము రెండుసార్లు గెలిపించడం జరిగింది.
గెలిపించినాము, ఇంకా మద్దతే.
మాకు ఆయన ఉన్న రోజులు ఒక్క రూపాయి కూడా మాకు సాయం చేయలేదు. అది దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి సార్ మాకు మా న్యాయం చేస్తాడని దృష్టిలో పెట్టుకొని మేము ఓట్లేసి గెలిపించుకున్నాం. మాకు న్యాయం జరుగుతుంది
నేను అనుకుంటాను.
అనుకుంటున్నాం మేము అందరం.
న్యాయం జరగాలి ఎట్టి పరిస్థితుల్లో.
న్యాయం జరగాలని
జరుగుతుందా జరగదనే
ఎందుకంటే
ఎట్టి పరిస్థితుల్లో న్యాయం
తెలియదు.
సార్ కూడా ఎలక్షన్ల ముందు మన రేవంత్ రెడ్డి సార్ గారు కూడా వచ్చిండు.
జరగాలి. ఏ ఏడు వందలు.
మా బాధలు మా గాథలు కూడా చెప్పుకున్నాం. అయ్యా మా రోజు మా పరిస్థితులు చేసే నాలుగు వందల యాభై రూపాయలు మాకు సరిపోతలేదు, మా పిల్లలకు కనుక ఆపద వస్తే మేము బయట అప్పు తీసుకొచ్చుకొని బతకవలసి వస్తుంది, ఆ మిత్తి కట్టలేకపోతున్నాం సార్. అయ్యా మాకు ఎట్టి పరిస్థితుల్లో మీకు మాకు మాత్రం మీరు న్యాయం చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా గెలిపించుకుంటాం ధీమతోటి సార్ను కూడా గెలిపించుకున్నాం. ప్రభుత్వం వచ్చేసింది. ఇప్పుడు కూడా మాకు ఖచ్చితంగా జీతం మాకు ఇరవై రెండు వేల జీతం ఫస్ట్ కేటగిరీ జీతం రావాలని చెప్పి మేము సార్ ఓట్లు వేసి గెలిపించుకొని ఇప్పుడు మాకు కావాలని చెప్పేసి మేము వచ్చినాం సార్. మాకు ఆ జీతం సరిపోతలేదు. ఎప్పుడన్నా కనుక నాగాలు అటు ఇటు పోతే మాకు పెనాల్టీలు కూడా పడుతున్నాయి. ఆ పెనాల్టీ కూడా మేము చేసే జీతం తక్కువ, చేసేది ఉంది కదా నాలుగో ఐదో పోయిందనుకో, దాని నుంచి ఆ నాలుగో ఐదుకు రోజు మూడు వందల చొప్పున కట్ చేస్తే చేసింది కూడా పోతుంది.
అయ్యా రేవంత్ రెడ్డి గారికి మీ ఒకటే విన్నపం, మాకు ఆ పెనాల్టీ బంద్ చేసి మాకు ఎంతో కొంత మెరుగ్గా మా పిల్లలు బతకాలన్నా మేము బతకాలనుకుంటే మా పిల్లలు హాస్పిటల్లో ఉన్న ఏదైనా అయితే బయట అప్పు తెచ్చుకొని బతకాల్సి వస్తుంది. ఆ జీతం మాకు ఏం లేని అనాథలం మేము, ఎవరో కూడా ఎకరం భూమి లేదు. ఆ దాని మీద రెక్కలు వేసుకొని ఇక ఇప్పుడు పదేళ్ళ నుంచి టీఆర్ఎస్ పార్టీ వస్తే గెలుస్తుందన్న మన టీఆర్ఎస్ అయితే మన తెలంగాణ ప్రజలందరూ బతుకుతా అనుకున్నాం. ఆ బతికే దారి మనకు లేకుండా అయిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేవంత్ రెడ్డి గారు మనకు ఒక మాట ఇచ్చేసారు, ఏమని, మీ కాంగ్రెస్ మీ కాంట్రాక్ట్ కార్మికులు ఖచ్చితంగా మీకు ఎంతో కొంత మేరకు నేను చూస్తాను హామీ ఇచ్చుడుతోటే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మేము ఓట్లేసి ప్రభుత్వం తెచ్చుకున్నాం. మా ఏరియా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా మాకు మా గండ్ర వెంకటరమణ మన సత్యనారాయణ గారు, ఈ ముఖ్యమంత్రి గారు మా మీద మాకు సరిపోతలేదు జీతం.